జోహార్ ambedkar! జోహార్ ambedkar! జోహార్ ambedkar!
75వ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు భారతీయులకు అందరికీ. గౌరవనీయులు భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ గారు భారతదేశం బానిసత్వంలో ఉన్న భారతదేశానికి స్వేచ్ఛనివ్వడం కోసం, స్వాతంత్రం ఇవ్వడం కోసం తయారు చేసినటువంటి ఈ రాజ్యాంగం సమర్పించి ఇప్పుడు 75 సంవత్సరాలు అయింది. కానీ దుష్ట శక్తులు కొన్ని ఈ రాజ్యాంగాన్ని అమలు కానీయకుండా ఈ దేశాన్ని నాశనం చేయడం కోసం పనిచేస్తున్నాయి. ఇలాంటి సమయంలో గౌరవనీయులు ప్రధానమంత్రి మోడీ గారు రాజ్యాంగ దినోత్సవాన్ని ఒకటి జరిపించాలని, ప్రజలకందరికీ రాజ్యాంగం అంటే ఏంది, రాజ్యాంగ దినోత్సవం అంటే ఏంది తెలియాలి, ప్రతి ఒక్కరికి తెలియాలనే ఉద్దేశంతో 2015 నుంచి ఈ రాజ్యాంగ దినోత్సవం జరుపుకోవడానికి అందరికీ పిలుపునిచ్చారు. ఈరోజు ప్రతి ఒక్కరికి రాజ్యాంగం అంటే ఏంది, అందులో ఏంటి, ప్రజలకున్న హక్కులు ఏంటి అని తెలుస్తోంది అంటే దానికి కారణం ఒకరైతే మన అంబేద్కర్ గారు అయితే దాన్ని ప్రజలకి తెలియజెప్పినటువంటి వ్యక్తి మన గౌరవనీయులు మోడీ గారు. ఈ రోజున ఎన్నో బాధలు పడుతున్నారు బడుగు బలహీన వర్గాలు. గతంలో ఒక నీచాత్మ జాతి రోత ఎవరైతే ఉన్నారో అతను బడుగు బలహీన వర్గాలకి ఓటు హక్కు ఉండకూడదు, వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేయకూడదు అని అంటే అంబేద్కర్ గారు కొట్లాడి అతన్ని విభేదించి ఈ రాజ్యాంగంలో బడుగు బలహీన వర్గాలకి ఓటు హక్కుతో పాటు వాళ్ళు ఎదగడానికి రిజర్వేషన్ ని, వాళ్ళు ఎన్నికల్లో పాల్గొనడానికి అవకాశాన్ని కల్పించినటువంటి మహానుభావుడు డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ గారు. అతనికి ఎప్పుడు మేము ప్రజలు ఎప్పుడు సదా మేము ఆయనకు రుణపడి ఉంటామని భారతదేశంలోని ప్రజలందరూ, ఈరోజు భారతదేశం ఇంత సుభిక్షితంగా ఇంత ఆనందంగా ఉందంటే దానికి కారణం మన అంబేద్కర్ గారు. ఆయనకి భారతీయులందరూ ఎప్పుడు రుణపడి ఉండాలని మరొక్కసారి గౌరవనీయులైన అంబేద్కర్ గారిని తలుచుకుంటూ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జై హింద్, భారత్ మాతా కే జై, శ్రీరామ్, జై శ్రీరామ్.
భారత రాజ్యాంగం వర్ధిల్లాలి. జై బోలో భారత్ సంవిధాన్ కి జై బోలో బాబా సాహెబ్ ambedkar. We the people of India have solemnly resolved to constitute India into a sovereign, socialistic, secular, democratic.